Hello everyone, welcome back to our channel. ఈరోజు మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. శ్రీ గురు చరిత్రలోని 6వ అధ్యాయం వరకు మనకు కంప్లీట్ అయింది కదండి. ఈరోజు 7వ అధ్యాయం గురించి తెలుసుకుందామండి. ఈ 7వ అధ్యాయం చదవడం వలన విన్న గోకర్ణం దర్శించినప్పుడు భక్తులు ఈ అధ్యాయం చదువుకొని దత్తస్వామిని పూజించుకుంటే ఉత్తమ ఫలితాలు అనేటువంటి లభిస్తాయి. అంటే మంచి ఫలితాలు లభిస్తాయి, మీరు కోరుకున్నటువంటి కోరికలు అనేటువంటి తీరుతాయి అని చెప్తున్నారండి. ఇది 7వ అధ్యాయం. 6, 7 ఒకే రకమైనటువంటి ఫలితాలను ఇస్తాయి. ఇప్పుడు మనం గోకర్ణం వెళ్ళినప్పుడు చదువుకోవాల్సినటువంటి అధ్యాయం ఏది అంటే 7వ అధ్యాయము అండి. ఇప్పుడు మనం అధ్యాయంలోకి వెళ్దాము. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యాయ నమః, శ్రీ గురుభ్యో నమః. నామధారకుడు సిద్ధయోగిని నమస్కరించి, స్వామి, గోకర్ణ క్షేత్ర మహిమ ఇంకొంచెం విపులంగా చెప్పండి. మన దేశంలో ఎన్నో పుణ్యక్షేత్రాలు తీర్థాలు ఉండగా శ్రీపాద స్వామి ఈ క్షేత్రాన్ని ఎందుకు ఆశ్రయించారో చెప్పండి అని అడిగాడు. ఎన్నో పుణ్యక్షేత్రాలు ఉండగా శ్రీపాద స్వామి ఈ గోకర్ణ క్షేత్రాన్ని ఎందుకు ఆశ్రయించాడు అని అడుగుతున్నాడు. అప్పుడు సిద్ధయోగి ఇలా చెప్పారు. పూర్వం ఇక్ష్వాకు వంశంలో మిత్రసహుడను పేరుగల రాజు వేదమార్గ తత్పరుడైన రాజ్యాన్ని ధర్మంగా పాలిస్తుండేవాడు. ఒకనాడు అడవికి పోయి క్రూర జంతువును వేటాడుతూ ఒకచోట భయంకరుడైన ఒక రాక్షసుని చూశాడు. రాజు అతని మీద బాణాలు వేయడంతో ఆ రాక్షసుడు నేలక్రూలి ప్రాణాలు విడుస్తూ తన సోదరుని పిలిచి రాజుపై ప్రతీకారం తీర్చుకోమని ఆదేశించాడు. అతని సోదరుడు తన రాక్షస మాయ చేత ఒక సామాన్య మానవ రూపంలో రాజు వద్దకొచ్చి ఎంతో వినయంతో అతనికి సేవ చేయసాగాడు. ఒకరోజు ఆ రాజు తన ఇంట పితృశ్రాద్ధానికి వశిష్ఠాది మహర్షులను భోక్తులుగా ఆహ్వానించాడు. ఆనాడు ఆ కపట సేవకుడు వంటలో రహస్యంగా నరమాంసం కలిపాడు. భోజన సమయంలో వశిష్ఠ మహర్షి అది తెలుసుకొని రాజుపై కోపించి, రాజా, నీవు మాకు నిషిద్ధమైన నరమాంసం వడ్డించావు, నీవు బ్రహ్మరాక్షసుడవుతావు అని శపించాడు. ఆ ముని తనను నిష్కారణంగా శపించినందుకు రాజు కోపించి ఆయనకు ప్రతిశాపం ఇవ్వబోతుంటే ప్రతివతయైన అతని భార్య దమయంతి అడ్డుపడి గురువును శపించబూనడం మహాపాపమని హెచ్చరించి ఆ శాపజలాన్ని తన పాదాలపైనే పోసుకోమని ప్రార్థించింది.
రాజు తన కోపాన్ని నిగ్రహించుకొని కల్మషమైన అపవిత్రమైన తన చేతిలోని జలాన్ని తన పాదాలపై పోసుకొని వశిష్ఠ శాపం వలన బ్రహ్మ రాక్షసుడై పై కారణంగా కల్మషపాదుడనే పేరు గ్రహించాడు. అతను ఏ ఒక రాక్షసుని చంపాడు. భయంకరమైనటువంటి అడవికి వెళ్ళినప్పుడు ఒక రాక్షసుని చంపితే ఆ రాక్షసుడు తన యొక్క సోదరుని పిలిచి ఆ రాజు పైన ప్రతీకారం తీర్చుకోమనంటే వాళ్ళ యొక్క సోదరుడు ఆ ఊరికి అక్కడ ఆ రాజ్యానికి వచ్చి ఆ రాజును నమ్మించి తన దగ్గర పనిచేస్తూ ఒకరోజు ఋషులకు మునులకు వాళ్ళకు ఆహారాన్ని పెడుతూ ఉంటే ఆ టైంలో ఈయన నరమాంసాన్ని పెట్టడం వలన అది గ్రహించక ఆ రాజు వాళ్ళకు ఋషికి వడ్డించడం వలన ఆయన వశిష్ఠ మహర్షి ఇతనికి శాపం ఇస్తాడు. ఆ శాపాన్ని స్వీకరించి అతడు బ్రహ్మరాక్షసుడు అవుతాడు. ఇది జరిగింది. అప్పుడు శాప విముక్తికై మహారాణి ప్రార్థించింది అన్నట్టు. శాపానికి ఆయన అంగీకరించాడు. అప్పుడు ఆ మునిని మా మహారాణి ప్రార్థించింది, శాప విముక్తికై ఏం చేయాలి స్వామి వశిష్ఠ మహర్షి అని అడిగింది అన్నట్టు. అప్పుడు వశిష్ఠ మహర్షి జాలి చెంది, అమ్మ, నీ భర్తకు 12 సంవత్సరాల తర్వాత బ్రహ్మరాక్షసత్వం పోతుంది అని ఆశీర్వదించి తమ ఆశ్రమానికి వెళ్ళిపోయారు. అప్పటి నుండి కల్మషపాదుడు ఘోరమైన ఆ అరణ్యంలో నివసిస్తూ అచటి క్రూర జంతువులను మనుషులను పట్టుకొని తింటుండేవాడు. అతని బ్రహ్మరాక్షస రూపము ఛాయలా అతని నెప్పుడు వెంటాడుతుండేది. ఒకసారి అతడొక బ్రాహ్మణ శ్రేష్ఠుని చంపి తిన్నాడు. అందుకు ఆ బ్రాహ్మణుని భార్య శోకంతో, నీకు వశిష్ఠ శాపం తీరి నీ పూర్వ రూపాన్ని పొందాక నన్ను నా భర్తను ఎడబాటు చేసిన పాపానికి భార్య సంగమం చేస్తే నశిస్తావు అని శపించింది. కొంతకాలానికి వశిష్ఠ శాపం నుండి విముక్తుడైన రాజు తన నగరంలో ప్రవేశించాడు. అతని రాకకై భార్య ఎంతో ఆతృతతో ఎదురుచూస్తున్నది. ఆమెను చూస్తూనే రాజు కన్నీటితో తనకు క్రొత్తగా సంక్రమించిన బ్రాహ్మణ పత్ని శాపం గురించి చెప్పాడు. భార్యాభర్తలిద్దరూ ఖిన్నులై ఆ శాప విముక్తికై తీర్థయాత్రలు చేశాడు. మార్గ మధ్యంలో వారు గౌతమ మహర్షిని దర్శించి తమ విషాద గాథ విన్నవించుకున్నారు. అది విని జాలి చెందిన గౌతమ మహర్షి, రాజా, భయపడవద్దు. పాపాలన్నింటినీ పారద్రోలే అభిష్టాలనిచ్చే పవిత్రమైన గోకర్ణ క్షేత్రం ఉండగా బ్రహ్మహత్య పాతకం నిన్నేమి చేయగలదు? ఇక్కడ వచ్చింది గోకర్ణ క్షేత్రము అనేటువంటిది.
పాపాలన్నింటినీ నశింపజేసేది, పారద్రోలేది అయినటువంటి గోకర్ణ క్షేత్రం ఉండగా మనకు భయమేమున్నది? బ్రహ్మహత్య పాతకం కూడా మనల్ని ఏమి చెయ్యలేదు అని చెప్తున్నాడు. అంతటి పవిత్రమైనది గోకర్ణ క్షేత్రము అన్నట్టు. ఆ క్షేత్రంలోని నీరంతా పుణ్యతీర్థమే. అక్కడ శిలలన్నీ శివలింగాలే. ఏ శిల చూసినా అది శివలింగంలాగానే కనిపిస్తుంది. అంటే అట్లాంటి అభిష్టాలను నెరవేరుస్తుంది శిల. ప్రతి శిల వరాలనిచ్చేదిగా ఉంటుందంట. ఆ పవిత్ర క్షేత్రంలో మానవులకు పొందరానిది ఏమున్నది? ఆ పవిత్ర క్షేత్రంలో ప్రతి ఒక్కటి పొందగలరు మానవులు. ఆ క్షేత్ర మహత్యాన్ని తెలిపే విషయం ఒకటి నేను ఇక్కడ చెబుతాను విను. ఆ క్షేత్రంలో మరణించిన ఒక చండాల స్త్రీని కైలాసానికి తీసుకుపోవడానికై శివకింకరులు వచ్చారు. వారిని అడగ్గా వారిలా చెప్పారు. ఆ క్షేత్రంలో మరణించినటువంటి ఒక స్త్రీ గురించి చెప్తున్నాడు, ఒక చండాల స్త్రీ గురించి చెప్తున్నాడు అన్నట్టు. ఆమెను కైలాసానికి తీసుకుపోయారట శివకింకరులు వచ్చి. ఎందుకు తీసుకువెళ్ళారు అనే విషయం ఇక్కడ మనం తెలుసుకుందాం. పూర్వము ఆమె సౌదామిని అను అందమైన ఒక బ్రాహ్మణ కన్య. ఆమెకు యుక్త వయస్సు దాటిన తర్వాత ఆలస్యంగా ఒక పేద బ్రాహ్మణునితో ఇష్టం లేని వివాహం బలవంతంగా చేశారు. కొద్ది కాలానికి ఆమెకు పిల్లలు కలగక ముందే ఆ బ్రాహ్మణుడు మరణించాడు. పిల్లలు కాకముందే అతను చనిపోయాడు. ఆమె కామవశం చేత ఒక కొమటివాని నుంచుకున్నది. ఇలాంటి విషయాలు దాచిపెట్టినా దాగవు కదా. త్వరలో ఆ రహస్యం అనేటువంటిది బంధువులందరికీ తెలిసి వారు ఆమెను వెలివేసి ప్రాయశ్చిత్తం చేసుకున్నారు. అంటే వెళ్ళగొట్టారన్నట్టు. అప్పటి నుండి ఆమె నిర్భయంగా ఆ వైశ్యునితో జీవించనారంభించింది. అతని దుస్సాంగత్యంతో మద్యపానానికి కూడా అలవాటు పడింది. మద్యం కూడా తాగేదన్నట్టు. ఒకనాడు ఆమె కళ్ళు తాగిన మైకంలో ఆవు దూడను ఒకదానిని మేక అనుకొని చంపి దాని తలను మరునాటికని దాచి మిగిలిన దేహాన్ని వండుకొని భుజించింది. మరునాడు విటుడు రాగానే ఆమె వంట చేయబోయి ఆవు దూడ శిరస్సును చూసి నిజాన్ని కప్పిపుచ్చుతూ అయ్యయ్యో, ఆవు దూడను పులి తినిపోయింది అని వలవల ఏడ్చింది. ఆమె ఇటువంటి పాపాలను అనేకం చేసి నరకంలో శిక్షలను అనుభవించి కర్మశేషం వలన ఈ జన్మను పొందింది. చాలా చేసిందట ఆమె తప్పులు. బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి మళ్ళీ జన్మనెత్తింది. ఈ జన్మలో ఆమె పుట్టు గ్రుడ్డి కుష్ఠయోగి అయి కొంతకాలము పాటు తన తల్లిదండ్రుల చేత శోషించబడింది. వారు మరణించాక దిక్కులేక ఆకలితో అలమటిస్తూ ఒక శివరాత్రి నాడు అతని అందరినీ భిక్ష కోసము యాచించింది. ఆనాడు అన్నమెవరు వండరు గనుక ఆమె చేతిలో కొద్ది మారేడు దళాలు మాత్రముంచారు. అవి తినడానికి పనికిరావని తలచి ఆమె వాటన్నింటినీ జారవిడిచింది. ఆ బిల్వమంతా ఒక లింగం మీద పడింది. అదే ఆమె చేసిన శివపూజ. ఆ రోజంతా తిండి లభించనందువలన ఆ రాత్రి ఆమెకు నిద్ర రాలేదు. ఈ విధంగా ఆమె ఉపవాసము జాగరణ కూడా చేసినట్లయింది. ఆ రోజంతా ఆమె శివనామ సంకీర్తనం విన్నది. తెలియక చేసిన ఆ వ్రతం వలన ఆమె పుణ్యాత్మురాలైంది. అర్థమైంది కదండి. తెలియక చేసిన వ్రతము వలనే ఆమె పుణ్యాత్మురాలు అయింది. అంత పాపిష్టురాలు అయినటువంటి ఆమె అంటే బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి అన్ని పాపాలు చేసింది. తర్వాత మళ్ళీ జన్మెత్తింది. పుట్టు గ్రుడ్డిది అయింది, కుష్ఠరోగి అయింది, తల్లిదండ్రుల చేత పోషించబడింది ఆమె. తర్వాత వాళ్ళు చనిపోయిన తర్వాత ఆమె దిక్కులేనిదయ్యి ఒక శివరాత్రి రోజు భిక్ష కోసం వెళితే ఆ రోజు అన్నం ఎవరు వండరు కదండి, అందుకోసమని ఆమెకు చేతిలో మారేడు దళాలు పెట్టారు వాళ్ళు. అవి తినడానికి పనికిరావని ఆమె ఏం చేసిందంటే ఆ పక్కకు జారవిడిచింది. అక్కడ శివలింగం ఉంది. ఆ లింగం మీద పడడం వల్ల ఆ ఆకులను స్వామి స్వీకరించాడు. ఆకుతో పూజ చేసి నేను చెప్పాను కదా ఇంతకుముందు ఒక వీడియో పెట్టాను. ఆ వీడియో లింకు నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి, చూడండి మీరు. ఈ ఒక్క ఆకును కనుక మనం సమర్పించినట్లయితే 1,00,000 పూలతోటి పూజ చేసిన దాంతో సమానం. మనం 1,00,000 పూలతోటి పూజ చేసి ఈ ఒక్క ఆకును సమర్పించకపోతే పూజ చేసినటువంటి ఫలితం అనేటువంటిదే దక్కదు. అలాంటి పవిత్రమైనటువంటి బిల్వదళ పత్రాన్ని ఆమె సమర్పించే శివ పూజ చేసినటువంటి శివ ఎంతో పుణ్యాన్ని పొందింది ఆమె. అందుకే ఆ బిల్వపత్రానికి అంత ప్రత్యేకత ఉంది. ఆ చెట్టు మన ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి మన ఇంట్లో ఉన్నట్టు, అర్ధనారీశ్వరులు మన ఇంట్లో ఉన్నట్టు, త్రిమూర్తి స్వరూపాలు మన ఇంట్లో ఉన్నట్టు. అంత పవిత్రమైనటువంటి ఆ యొక్క బిల్వపత్రాన్ని సమర్పించి మన యొక్క కోరిక అనేటువంటిది మనం నెరవేర్చుకోవచ్చు. ఎలాంటి సమస్యలు ఉన్నా తీరిపోతాయండి పూర్తిగా. ఇది ఆమె తెలియకుండానే చేసినటువంటి వ్రతం వలన ఆమెకు అంతటి పుణ్యము అనేటువంటిది లభించింది. ఇప్పుడు ఆమె కైలాసానికి తీసుకురమ్మని మమ్ములను శంకరుడు పంపాడు. శివదూతలు ఆమె మృతదేహంపై అమృతం చల్లి దేవ విమానం మీద ఆమెను కైలాసానికి తీసుకువెళ్లారు. ఆ బుద్ధిపూర్వకంగా చేసిన ఆమె వ్రతానికే ఇంతటి ఫలితం ఉంటే ఇక మీరు బుద్ధిపూర్వకంగా చేసిన దానికి ఎంత ఫలితము చెప్పతరమా? అర్థమైంది కదండి. ఆమె అబుద్ధిపూర్వకంగా తెలియకుండా చేసిన దానికి అంతటి ఫలితం ఉంటే మనము బుద్ధిపూర్వకంగా ఎంతో ఇష్టంగా చేసేటువంటి పూజకు ఎంతటి ఫలితం ఉంటుందో మనం చెప్పుతరమా అంటే చెప్పలేము. కనుక ఓ రాజా, నీవు గోకర్ణ క్షేత్రానికి వెళ్ళి మహాబలేశ్వరుని సేవించు. బ్రాహ్మణి శాపం నుంచి విముక్తుడవుతావు.
గౌతమ మహర్షి ఆ క్షేత్ర మహత్యాన్ని ఇంకా ఇలా వివరించారు. గోకర్ణం అంతటి పవిత్ర క్షేత్రము ఇంకొకటి లేదు. మిగిలిన క్షేత్రాలన్నీ చంద్రుడు నక్షత్రాల వంటి అనుకుంటే గోకర్ణం పాపమనే కారు చీకట్లను నశింపజేసే సూర్యుని వంటిది. ఆ క్షేత్ర దర్శనము స్మరణముల వలన కూడా సర్వపాపాలు నశిస్తాయి. ఆ క్షేత్ర దర్శనము చేసుకున్నా దాన్ని స్మరించుకున్నా కూడా మనకు సర్వ పాపాలు అనేటువంటి నశిస్తాయి అంట. చూడండి, ఈ 7వ అధ్యాయానికి ఎంత ప్రత్యేకత ఉందో. అక్కడ ఇంద్రాది దేవతలందరూ తపస్సు చేసి శివానుగ్రహం వలన తమ అభిష్టాలను పొందుతారు. అక్కడ మహాబలేశ్వరునికి బ్రహ్మ, విష్ణు, ఇంద్రుడు, విశ్వదేవతలు, మరుద్గణాలు, సూర్యచంద్రుడు, అష్టవస్తువులు, తూర్పు ద్వారంలోను యమధర్మరాజు, చిత్రగుప్తుడు, అగ్నిదేవుడు, ఏకాదశ రుద్రులు, పితృదేవతలు, దక్షిణ ద్వారంలోను వరుణుడు మొదలైన దేవతలు, పడమటి ద్వారంలోను కుబేరుడు, భద్రకాళి, వాయుదేవుడు, సప్తమాతృకలు, ఉత్తర ద్వారంలోను విశ్వావసువు, చిత్రరథుడు మొదలగున వారు గంధర్వులు నిత్యము నిలిచి ఆయనను ఉపాసిస్తుంటారు. కశ్యపుడు, అత్రి, వశిష్ఠుడు, కణ్వుడు మొదలైన మునీశ్వరులు, కృతయుగంలో విశ్వామిత్రుడు, జాబాలి, భరద్వాజుడు మొదలైన మహర్షులు, సనకసనందనాది బ్రహ్మ మానసపుత్రులు, నారదాది దేవర్షులు, సిద్ధులు, సాధ్యులు, మునీశ్వరులు, యతులు నిత్యము గోకర్ణేశ్వరుని ఉపాసిస్తూ ఉన్నారు. రావణుడు మొదలగు రాక్షసులు కూడా ఆ క్షేత్రంలో తపస్సు చేసి శివుని నుండి వరాలు పొందారు. కనుకనే ఈ క్షేత్రంలో చేసిన తపస్సు, ఆధ్యాత్మిక సాధనలు 1,00,000 రెట్లు మంచి ఫలితాలను ఇస్తాయి. చెప్పాను కదండి ఫస్టే, ఉత్తమ ఫలితాలను ఇస్తాయండి. ఇక్కడ చేసేటువంటి పూజ కానీ, ఇక్కడ చదివేటువంటి అధ్యాయం కానీ మనకు 1,00,000 రెట్లు మంచి ఫలితాలను ఇస్తాయి. అప్పుడు ఆ రాజు భార్య సమేతంగా గోకర్ణం వెళ్ళి మహాబలేశ్వరుని సేవించి శాప విముక్తుడైపోయాడు. ఆ రాజు ఆ భార్యతో సహా వెళ్ళి అక్కడికి వెళ్ళి ఆ స్వామిని సేవించి శాపాన్ని తొలగించుకున్నాడు అని. కనుక ఓ నామధారక, ఎందరో సజ్జనులకు ఆశ్రయమైనటువంటి గోకర్ణ క్షేత్రము వారి తపస్సు చేత ఇదివరకే పరమ పవిత్రమైనది. అందుకే గణపతి అక్కడ శివుని లింగాన్ని స్థాపించడం కూడా జరిగింది. అందుకే సాధు జీవనుడైన శ్రీపాద స్వామి కూడా ఆ క్షేత్రాన్ని దర్శించి అక్కడ 3 సంవత్సరాలుండి ఆ క్షేత్ర మహత్యాన్ని పునరుద్ధరించాడు. తర్వాత ఆయన కృష్ణా తీరంలోని కురువపురానికి వెళ్ళి అక్కడ తమ స్థూల రూపాన్ని మరుగుపరిచాడు. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వత్యాయ నమః.
గోకర్ణం దర్శించినప్పుడు భక్తులు ఈ అధ్యాయం చదువుకొని దత్తస్వామిని పూజించుకుంటే ఉత్తమ ఫలితాలు లభిస్తాయి. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఈ వీడియోలో ఉన్నటువంటి కాంటెంట్ మీకు నచ్చినట్లయితే వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేయండి. Thank you for watching.